ప్రజాస్వామ్యం కూలీ చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ హిట్లర్ పరిపాలనని సాగించే విధంగా ఏదులాపురం మున్సిపాలిటీలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, తోక పార్టీలుగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ అందరు కలిసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల మీద నామినేషన్ వేసిన దగ్గర నుంచి కూడా బెదిరింపుల పర్వం సాగుతూనే ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్త దేశం కోసం, ధర్మం కోసం, తన నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి కార్యకర్త ఇలాంటి బెదిరింపులకు లొంగేటువంటి కార్యకర్త కాదు. వాళ్ళ కుటుంబాలను బెదిరించి విత్డ్రా చేసుకోమని ఈ యొక్క అధికార పార్టీ, తోక పార్టీలైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు బెదిరిస్తున్నాయి. మీకు దమ్ముంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వారి ఆశీర్వాదంతో గెలవాలి తప్ప ఇలా అభ్యర్థుల్ని భయభ్రాంతులకు గురి చేసి, ఇలా అభ్యర్థుల్ని టైం దాటిన తర్వాత కూడా కిడ్నాప్ చేసి విత్డ్రా చేసుకోవడం అనేది ఇది ప్రజాస్వామ్యకం కాదు. నైతికంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలిచింది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిచారు. మీరు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని, మీ అభ్యర్థులు ఓడిపోతారని మీకు భయం పట్టుకొని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఇంకా డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగంలో కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని ప్రజలు తమ యొక్క అభ్యర్థులు గెలిపించుకోవాలి. ఇలా మీరు ఇనామస్ కావడం కోసం కిడ్నాపులు చేసి, ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాచరికంలో ఉన్నామా నేను కాంగ్రెస్ పార్టీని, సిపిఎం, సిపిఐ పార్టీని ప్రశ్నిస్తున్నా. మీకే కనుక ప్రజాబలం ఉంటే ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం రండి, మీ బలం ఎంత, మా బలం ఎంత, ప్రజల ఆశీర్వాదం ఎవరితో ఉందని. కానీ ఇలా అభ్యర్థుల్ని భయపెట్టి మీరు ఆల్రెడీ ఓటమిని ఒప్పుకున్నారు. నైతికంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఇక్కడ ఏదులాపురం మున్సిపాలిటీలో గెలిచారు. టైం అయిపోయిన తర్వాత కూడా 14వ వార్డు బీజేపీ అభ్యర్థిని మా నాయకుల మధ్య ఉన్న అతన్ని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం ఏదైతే ఉందో దీని మీద మేము కంప్లైంట్ చేస్తాం పోలీస్ స్టేషన్లో. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మేమందరం కూడా వాళ్ళ పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి రౌడీ రాజ్యాన్ని తుదిమిట్టించాలంటే మీరు నిష్పక్షపాతంగా ప్రజల వైపు పనిచేయాలని కూడా పోలీస్ శాఖ వారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎత్తకపోయి ఇనామస్ చేసుకోవటం ఏదైతే ఉందో మీరు ఆల్రెడీ ప్రజల మద్దతు మీకు లేదని క్లియర్గా అర్థమవుతుంది. మీకున్నటువంటి ధన బలంతో, అధికార బలంతో మీరు అభ్యర్థులను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అక్కడ భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ గెలిచింది, మీ పార్టీ ఓడిపోయారు, మీరు నైతికంగా చనిపోయారు.
బరాబర్ రేపు ఎలక్షన్స్ లో కూడా తెలుసుకుందాం, మీ బలం ఎంత, మా బలం ఎంత అని, ప్రజలు ఎవరి పక్షాన నిలబడదామని. ఇలాంటి రాజకీయాలు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఆ పార్టీలు వైఖరి మార్చుకోవాలి, ప్రజల దగ్గర పోయి ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు మంచి పనులు చేస్తే ప్రజలు మీకు మద్దతు ఇస్తారు. మీరన్నీ కూడా కబ్జాలు చేస్తారు, అవినీతి చేస్తారు, కుటుంబ పరిపాలన సాగిస్తారు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో 11 సంవత్సరాల్లో సుపరిపాలన దేశానికి అందించింది. ఎక్కడా కూడా అవినీతి లేని పరిపాలన ప్రజలకు అందించింది. ఆ భయంతోనే బీజేపీ అభ్యర్థులుంటే ప్రజలు బీజేపీ వాళ్ళ వైపు చూస్తున్నారు, బీజేపీ వాళ్ళు గెలవటం ఖాయమని చెప్పేసి మీరు ఓడిపోతే మీ యొక్క రాజకీయ పతనం మీకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి అది జరగకుండా మీరు అభ్యర్థుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు కిడ్నాప్ చేసినటువంటి వైనం ఏదైతే ఉందో అది అప్రజాస్వామికం. ప్రజాస్వామ్యాన్ని మీరు కూలీ చేసి తీసుకెళ్లారు. దీని మీద మేము పోరాడతాం, న్యాయపరమైన పోరాటం చేస్తాం. ఈ యొక్క ఎవరైతే ఈ దాడి పనులలో వాళ్ళ యొక్క అభ్యర్థిత్వాన్ని కూడా క్యాన్సిల్ చేయాలని ఎలక్షన్ కమిటీకి కూడా మేము సిఫార్సు చేస్తాం. మేము మా రాష్ట్ర పార్టీ దృష్టికి దీన్ని తీసుకెళ్లాము, అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్లాము. వారు కూడా తక్షణమే దీనిపైన స్పందించి ఎవరైతే ఈ దాడుల్లో పాల్పడిన వాళ్ళందరూ కూడా కఠిన శిక్షలు వేసి వారు పోటీ చేసిన దగ్గర వారి అభ్యర్థిత్వాన్ని క్యాన్సిల్ చేయాలని మేము ఈసీకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై. జై హింద్.